అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు అయితే కుకింగ్ వీడియోలో నేనైతే వంకాయ బొండలు ప్రిపేర్ చేస్తున్నానండి. వంకాయ బొండలు ఎలా చేస్తున్నానంటే నా స్టైల్లో మేము చిన్నప్పటి నుంచి చేసుకునే విధంగా పాతకాల వంట ఎలా చేసామో అప్పట్లో అలాగే నేనైతే చేస్తున్నాను. చేసుకొని చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, పిండిని ప్రిపేర్ చేశాను. వంకాయ ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. వంకాయలు అయితే ఓ పక్క వచ్చేసి ఆయిల్ కూడా వేడి చేస్తున్నా. ఆయిల్ కూడా పెట్టాము స్టవ్ పైన, అది కూడా వేడవుతుంది. అది కూడా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మేము ఇంకా పుండుకూర పప్పు చేసామన్నమాట. పుండుకూర పప్పుని ఎనుపుతున్నాము. పుండుకూర పప్పు మా అమ్మాయి పుండుకూర పప్పుని ఎనుపుతుంది. అన్నము పుండుకూర పప్పు, మా సైడ్ పుండుకూర అంటారు, గోంగూర పప్పు. గోంగూర పప్పు ఎనుపుతున్నాము. గోంగూర పప్పు అన్నము చేసామన్నమాట. మధ్యాహ్నం లంచ్కి దాంట్లోకి వంకాయ బొండాలు అయితే చేస్తున్నాం అన్నమాట నంచుకోవడానికి. వంకాయ బొండాల కోసం అయితే పిండిని కలుపుతున్నాను. ఇందులో ఏం వేసానంటే శనగపిండి, మనకు తగినంత శనగపిండి వేసుకొని ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేయాలన్నమాట. బియ్యపిండి వేస్తే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. సోడా పొడి ఎక్కువ వేయనవసరం లేదు. పిండి వేశాక తగినంత ఉప్పు, కొద్దిగా చిటికడే సోడా పొడి వేయాలంతే. ఇంకా కొద్దిగా పసుపు వేయాలి, ఇంకేమీ వేయనవసరం లేదు. తగినంత వాటర్ వేసి మరీ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా మనకు వంకాయలు లావుగా ఉంటాయి కదండి, ఆ సైజు తగినంత మునిగి వేయడానికి వచ్చేలా ఉండేలాగా తగినంత ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. అంతే, పల్చగా జారుడుగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. ముంచితే బోండాకు పిండి బాగా పట్టుకోవాలి, ఆ విధంగా కలపాలన్నమాట. వంకాయలు వచ్చేసి ఎలా ప్రిపేర్ చేశానంటే కుక్కర్లో వేసి వాటర్ వేసి అందులో కొద్దిగా వంకాయలకు తగినంత ఉప్పు వేసి 3 విజిల్ వచ్చే వరకు ఉడికించేసేయాలి. కంపల్సరీగా 3 విజిల్స్ రావాలన్నమాట. గుత్తి వంకాయ కదా, మా కుక్కర్ అయితే 3 విజిల్, మీ కుక్కర్ 2, 4, 3 అనేది మీరే చూసుకోవాలి. 3 విజిల్ వచ్చేదాకా ఉడికించి నేను వాటిని పక్కన పెట్టేశాను అనమాట. ముందుగా వంకాయల్ని ఉడికించి పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి వాటిని. ఒక 15 నిమిషాలు అలా పక్కన ఉన్నాయంటే వంకాయలు వచ్చేసి బాగా మగ్గి గట్టిగా అవుతాయి అన్నమాట. మెత్తగా కాకుండా పిండిలో అద్దడానికి బాగా వస్తాయి, కొంచెం గట్టి పడతాయి అవి. ఒక్కొక్క పిండి రెడీ చేసుకున్నాక ముందు వంకాయలు ఉడికించి పక్కన పెట్టేసి పిండి కలిపేసుకోవాలి.
బెస్ట్.
ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని చూడండి పిండిలో బాగా ముంచాలి. అన్ని వైపులా రౌండ్గా బాగా పిండి పట్టేలాగా అద్దాలన్నమాట. అద్ది ఒక్కొక్క వంకాయను తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వేసేయాలి. ఆయిల్ మరీ ఎక్కువగా కాగకూడదు అనమాట, మిడిల్గా కాగితే చాలా అంతే. వాటిని వేసేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ತಿರುಗಿ ಕೆಲಸ ಮಾಡ್ಕೊ ನಿನ್ನ ಕ್ಲಾಸ್.
ఎక్కువగా వేయకూడదు, 5-6 అలా వేయకూడదు. మనం ఆయిల్ని బట్టి. నేనైతే మా బాండీల్లో 3 వేసేసాను. 3 వేసరికి బాండీ అదైతే నిండుకొనుంది. బోండాలు బాగా ఊరి లావుగా అవుతాయి అన్నమాట.
ನೋಡ್ತಾರೆ ಬಾಯ್ ನೋಡ್ಕೊಂಡ್ರೆ.
ఆయిల్ కాస్త ఎక్కువగానే వేయాలి. కొంచెం వేస్తే అడుగున అంటుకుని పోయే మాదిరిగా అవుతాయి. అలా కాకుండా బోండాలు బాగా ఫ్రీగా తేలి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. బాగా పిండి ఉడికి వంకాయ కూడా ఆయిల్ పట్టి చాలా బాగుంటుంది. కొంతమంది పిండిలో ఆయిల్ వేస్తూ ఉంటారు, అలా ఏం వేయని అవసరం లేదు. మనం బియ్య పిండి వేసాం కదా, పర్ఫెక్ట్గా వస్తాయి బోండాలు అయితే. మీరు కూడా కంపల్సరిగా నేను చేసి చెప్పిన విధంగా చేసుకొని చూడండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చాయో వంకాయ బోండాలు మావి కామెంట్ పెట్టండి. మీరు చేసుకున్నాక మీకు కూడా ఎలా వచ్చాయో, మీకు నచ్చాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మధ్యాహ్నం భోజనం టైంలోనే కాకుండా సాయంత్రం టైంలో కూడా, టీ టైంలో కూడా టీతో పాటుగా తినడానికి వంకాయ బోండాలు చాలా బాగుంటాయి. అన్ని బజ్జీలు అన్నిట్లోనూ రారాజు ఎవరంటే వంకాయ బోండాలే ఫస్ట్గా ఉంటాయి ఎప్పటికైనా. గుత్తి వంకాయ కూర, వంకాయ కూర అంటేనే
ಬಸ್ ಸ್ವಾಮಿ ಬರ್ ನೋಡ್.
నెంబర్ 1 స్థానం కూరగాయల్లో. మరి బజ్జీలో కూడా వంకాయ బోండాదే మొదటి స్థానంలో ఉంటుంది.
ನನ್ನ ಮಕ್ಳು ಕಾಣಿಸ್ತಾರೆ.
సూపర్ టేస్టీలో మొదటి స్థానం వంకాయ బోండాలు. ఇందులో ఇంకా మసాలా రెడీ చేసి స్టఫింగ్ చేసి లోపల మసాలా కూరి తింటుంటే సూపర్గా ఉంటాయి. వంకాయలు వచ్చేసి కొంతమంది ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటారు,
ಸಣ್ಣ ಕಟ್ ಮಾಡು.
అలా కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే ఉడికించే మాత్రం చేశాను అనమాట.
ಮಾಡಿದೆ.
ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయలేదు, ఆ వాటర్ తోటే పిండిలో కూడా వేశాను. వంకాయలు ఉడికించిన తర్వాత వాటర్ వస్తుంది కదా, అది వేస్ట్ చేయకుండా
ಮಾಡಿದೆ.
వాటిని అయితే పిండి కలపడానికి వేసాను అనమాట. మంచిగా వాటిని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. మంటను వచ్చేసి హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు, మిడిల్ ఫ్లేమ్లో పెట్టి మిడిల్లో పెట్టి బాగా దోరగా వేయించుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి మసాలా, సూపర్ టేస్ట్గా ఉంటుంది మసాలా కుక్కి తింటే ఇందులోన. కంపల్సరీగా మీరు కూడా చేసుకోండి. ఈ మసాలా పుల్ల పుల్లగా, కారంగా, గరం మసాలా టేస్టీతో సూపర్గా తయారు చేసిన మసాలా. ఉప్పు, కారం, చింతపండు, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు, గరం మసాలా పేస్టు, ధనియాల పేస్టు, కొత్తిమీర, ఇంకొచ్చేసి పప్పుల పొడి అన్నీ వేసి ఆయిల్ వేసి కలిపి మసాలా పేస్ట్ అయితే రెడీగా ఉందనమాట. ఆ మసాలా చూడండి, మన బోండాలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి అవి వంకాయ బోండాలు అయితే. నాకైతే నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వాటిని ఇలా మధ్యలో కట్ చేస్తున్నాను మేమైతే. చాలామంది ముందే వంకాయల్లోనే ముందే స్టఫింగ్ మసాలా అంతా కూరి నెక్స్ట్ వచ్చేసి వాటిని అద్ది వేస్తారు.
ಚಾಕ್ ಕೂಡ ಕಾಣಿಸ್ತದೆ, ಚಾಕ್ ಕಾಣಿಸ್ಕೊಂಡು ಇದು ನೋಡ್ಸದಲ್ಲ.
నేనైతే అలా కాకుండా ఇలాగే చేస్తామన్నమాట. అలా చేస్తే మసాలా అంతా ఆయిల్లో పోతుంది, పిండిలో కలిసిపోతుంది. అలా కాకుండా ఇలా బోండా బజ్జీ మంచిగా అంతా రెడీ అయ్యాక పైన ఇలా కట్ చేసి దాన్ని అడ్డంగా పొడవుగా
ಬೇಸ್ ಕಲರ್ ಬೇಸ್ ಬಿಡ್ಲಿ ಫೋನು ನೋಡಿದೆ
రెండు వైపులా ఈ విధంగా కట్ చేసి అందులో మసాలా కూరితే స్టఫింగ్ చేసి ఉంటే సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట.
ಬೇಸ್ ಸನೇಕ ನೋಡ್ಸಿದ್ರ ನಾ ಚಾಕ್ ಬಿಡು ಕಾಣ ಗಂಗಣ್ಣ ಕಾಣಿಸಕಲ್ಲ ನೋಡಿ. ಬೇಸ್ ಬೇಸ್ ಬಾ ಸನೇ ಬಾ.
ఈ స్టఫింగ్ ఎంత బాగుంటుందంటే మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. బయట మనం ఒక్క వంకాయ బోండా కొనాలంటే 20 రూపీస్కి ఒకటి. అదే 20 రూపీస్ పెట్టామంటే అర్ధ కేజీ వంకాయలు వస్తాయి.
ಬನ್ನುವ.
ఒక్క బోండా వచ్చేది ఇక్కడ అర్ధ కేజీ వంకాయలు వచ్చేస్తాయి. ఇంకా పిండి కలుపుకొని మనం చేసుకోవటమే అంతే. మనకు ఎన్ని కావాలంటే అన్ని తినవచ్చు. 3, 4 ఎన్నైనా తినవచ్చు. ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, రుచికి రుచి ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ బాగుంటుంది. బయట కొన్ని తిండ్లు తక్కువ చేసి ఇలా ఈ విధంగా ఇంట్లోనే మంచిగా చేసుకొని తినండి. అందరూ బాగుండాలి, పెద్దవాళ్ళను బాగా చూసుకోవాలి. కంపల్సరీగా ఈ విధంగా చూడండి చేసుకోండి మీరు కూడా. బోండాలు అద్దాక పిండి కాస్త చివరిలో మిగులుతుంది కదండి, 3 మిరపకాయ బజ్జీలు అయితే వచ్చాయన్నమాట. ఆ మిరపకాయ బజ్జీలు 3 వేశాను. మా బోండాలు ఎలా ఉన్నాయో చూడండి, బాగున్నాయి కదండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకోండి. రండి భోంచేద్దాము. మేమైతే భోంచేస్తున్నాం అనమాట. గోంగూర పప్పు, అన్నము, పెరుగు, వంకాయ బోండాలు, వంకాయ బజ్జీ తినడానికి అయితే మేమైతే కూర్చున్నాం అనమాట. మరి మీరు ట్రై చేయండి, లైక్.